గుండెపోటు రావడానికి ముప్పై రోజుల ముందు శరీరంలో కనిపించే లక్షణాలు ఇవే. ప్రస్తుత కాలంలో చిన్న వయస్సులోనే చాలా మంది గుండెపోటుతో చనిపోతున్నారు. ఒకప్పుడు ఈ సైలెంట్ కిల్లర్ ప్రమాదం వృద్ధులలోనే కనిపించేది. ఇటీవలి కాలంలో యువత, పిల్లలు కూడా గుండెపోటుకు గురవుతున్నారు. ఈ ప్రాణాంతక వ్యాధిని నివారించడానికి మన జీవనశైలిలో కొన్ని మార్పులు చేసుకోవాలి. ఎందుకంటే గుండెపోటు లక్షణాలు అది రావడానికి కొన్ని నెలల ముందు మన శరీరంలో కనిపించడం ప్రారంభిస్తాయి. ఇటీవల చాలా మంది గుండెపోటు కారణంగా చిన్న వయస్సులోనే ప్రాణాలు కోల్పోతున్నారు. కానీ ఈ గుండెపోటు ప్రమాదవశాత్తు జరగదు. మన శరీరం గుండెపోటు గురించి ఒక నెల ముందుగానే కొన్ని సూచనలను ఇస్తుంది. ఇటీవలి కాలంలో అనారోగ్యకరమైన జీవనశైలి, చెడు ఆహారం కారణంగా గుండె జబ్బులు పెరుగుతున్నాయి. మన పరిసరాల్లో గుండెపోటు కేసుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. గతంలో వృద్ధులలో గుండెపోటు సర్వసాధారణం. కానీ నేడు ఇది ప్రతి ఒక్కరిలోనూ సర్వసాధారణంగా మారడం భయాందోళన కలిగిస్తోంది. చిన్న వయసులోనే గుండెపోటుతో మరణించడం చాలా అరుదు. కానీ ఇటీవలి కాలంలో యువకులు, పిల్లలు కూడా గుండెపోటుతో మరణిస్తున్నారు. దీన్ని నివారించడానికి మన జీవనశైలిలో కొన్ని మార్పులు చేసుకోవాలి. ఎందుకంటే గుండెపోటు రావడానికి కొన్ని నెలల ముందు నుంచే మన శరీరంలో గుండెపోటు లక్షణాలు కనిపించడం ప్రారంభిస్తాయి. వాటిని సకాలంలో గుర్తించడం వల్ల ప్రాణాలను కాపాడవచ్చు. కాబట్టి నిపుణుల అభిప్రాయం ప్రకారం గుండెపోటుకు ముప్పై రోజుల ముందు మీ శరీరం అనుభవించే లక్షణాలు ఏంటో చూద్దాం. గుండెపోటుకు ముందు మన శరీరంలో కనిపించే లక్షణాలు: ఛాతీ, భుజం, దవడ నొప్పి. గుండెపోటుకు ముందు ఛాతీ నొప్పి రావచ్చు. ఇది ఛాతీ చుట్టూ ఒత్తిడి, భారంగా అనిపించవచ్చు. కొంతమందికి చేతులు, భుజాలు, దవడలో కూడా నొప్పి అనిపించవచ్చు. మీ ఛాతీ, భుజాలు లేదా దవడలో నొప్పి ఉంటే మీరు ఈ సంకేతాలను విస్మరించకూడదు. వెంటనే వైద్యుడిని సంప్రదించడం మంచిది. అలసట, బలహీనత. గుండెపోటుకు ముందు శరీరం అలసిపోయినట్లు అనిపిస్తుంది. ఎటువంటి కఠినమైన పని చేయకపోయినా శరీరం త్వరగా అలసిపోయినట్లు అనిపించవచ్చు. ఇది పదే పదే జరిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ దీనిని విస్మరించకూడదు. వెంటనే వైద్యుడిని సంప్రదించడం మంచిది. తల తిరగడం, మూర్ఛపోవడం. గుండెపోటుకు ముప్పై రోజుల ముందు తరచుగా తల తిరగడం, కొన్నిసార్లు మూర్ఛపోవడం వంటి లక్షణాలు కనిపించవచ్చు. ఈ సమయంలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, తలనొప్పి, రక్త ప్రవాహం తగ్గడం జరుగుతుంది. అటువంటి పరిస్థితిలో మీరు వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. శ్వాస ఆడకపోవడం. గుండెపోటుకు ముందు శ్వాస ఆడకపోవడం కనిపిస్తుంది. ఇది శ్వాస ఆడకపోవడం వల్ల తీవ్ర అలసట కనిపిస్తుంది. చిన్న చిన్న పనులు చేసిన తర్వాత కూడా మీకు శ్వాస ఆడకపోవడం అనిపిస్తే అది గుండెపోటుకు సంకేతం కావచ్చు.
మీ శరీరంలో అలాంటి లక్షణాలు కనిపిస్తే మీరు వెంటనే వైద్యుడిని సంప్రదించి చికిత్స తీసుకుని వారు సూచించిన విధంగా మందులు వాడాలి. అలాగే ఆరోగ్యకరమైన ఆహారం తినాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.